బాబాయ్, మన డాక్టర్ గారిని పిలవనా?
వద్దు బాబు వద్దు, డాక్టరే కాదు ఆ దేవుడు కూడా నా ప్రాణం ఆపలేడు. ఇప్పుడు నేను చస్తానన్న భయం లేదు. నా బాధ అంతా నీ గురించి.
బాబాయ్, చాలా రక్తం పోతుంది బాబాయ్.
పిరికి మాట చెప్పొద్దని చెప్పానా? వేతవ రక్తం పోతే పోని, ఇప్పుడు అంతకంటే విలువైంది టైం. ఇన్నాళ్ళు నేను చెప్పిన పాఠాలు, బతుకు పాఠాలు గుర్తున్నాయా? చెప్పు. మంచి బతుకంటే ఏది?
మనకున్నది 10 మందితో పంచుకునేది.
ఇన్నాళ్ళు మనం ఎవరి కోసం జేబులు కొట్టాం?
మనలాంటి పేదవాళ్ల కోసం.
ఇప్పుడు మనం ఎవరి జేబులు కొట్టాలి?
పేదవాళ్ళని దగా చేసే పెద్దల్ని, ఘరానా దొంగల్ని.
పేదవాళ్ళంటే ఎవరు?
నోరు లేని అమాయకులు, ఉండటానికి నీడా తినటానికి కూడు లేని వాళ్ళు.
శభాష్ రాజా శభాష్. వాళ్ళే, ఆ పేదవాళ్లే నీకు అమ్మ నాన్న దేవుడు సర్వం వాళ్ళే. నువ్వు బతికేది బతకాల్సింది వాళ్ళ కోసమే. వెళ్ళు, ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళు, వెళ్ళు
బాబాయ్, నిన్ను ఇలా వదిలి.
రాజా. పోలీసులు వస్తున్నారు, నా పేరు చెప్పి నిన్ను మూసేస్తారు. నువ్వు నూరేళ్లు బతకాలి, నవ్వుతూ బతకాలి, నలుగురి కోసం బతకాలి. అప్పుడే నాకు శాంతి. వెళ్ళు రాజా. రాజా! వెళ్ళు! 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 వెళ్ళు!